హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేనే స్వయంగా ప్రజలను సురక్షితంగా తీసుకుని వెళ్ళితే అది చూసి తన తోటి ఆర్టీసీ బస్సు యాజమాన్యం తన డ్రైవర్లకు భరోసా ఇచ్చేదానికి ఒక ధైర్యం ఉంటుందనే ఉద్దేశంతోనే ఆ ధైర్యాన్ని ఇచ్చాడు. ఆ ధైర్యం ఒక డ్రైవర్లకు ఇచ్చాడు. ఇంత ఘాట్ సెక్షన్ ఉంది, ఇన్ని మలుపులు ఉన్నాయి, ఇటు సైడ్ బండి తోలాలి, గమ్యాన్ని చేర్చాలి అంటే గన మాకు ధైర్యం లేదు అనేటటువంటి డ్రైవర్లకి ధైర్యాన్ని నింపేదాని కొరకు మాత్రమే తను ఆర్టీసీ బస్సును సురక్షితంగా మేకలవారిపల్లికి చేర్చి ధైర్యాన్ని నింపినటువంటి వ్యక్తి ఆ వ్యక్తి షాజహాన్ బాషా గారు. ఎంతమంది గుండెల్లో ధైర్యాన్ని నింపాడు అంటే అది మనమందరము గమనించాలి. ఆ ధైర్యం నేను ఇచ్చా, ఎల్లవేళలా మీరు ధైర్యంగా నడుపుకోవచ్చు, నడపండి అని ధైర్యాన్ని నింపినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే కన్నా ఒక షాజహాన్ బాషా గారని చెప్పుకోవచ్చు. రెండు వేల ఇరవై నాలుగులో అవకాశం కనుక ఇస్తే ఎంతో మందికి, ఇంకా ఎంతో మందికి, మరి ఎందరికో ధైర్యాన్ని నింపగలిగినటువంటి భరోసా ఇచ్చేటటువంటి నాయకుడు ఒక ఏకైక వ్యక్తి. అదే ఒక శక్తిగా మారి అందరికీ భరోసా ఇచ్చి తన ఏంటో నిలుపుకోవాలనుకున్నటువంటి వ్యక్తి మా ప్రియతమ నాయకుడు ఎక్స్ ఎమ్మెల్యే షాజహాన్ బాషా అన్నగారు మాత్రమే. అవకాశం ఇవ్వండి. ఇచ్చిన తర్వాత ఇచ్చిన మాటను నిలబెట్టుకుని ప్రజలలో మమేకమై కలుసుకుని వెళ్ళే వ్యక్తి షాజహాన్ బాషా. అందరికీ ధన్యవాదాలు. మేమేమైనా పొరపాటుగా ఈ వీడియో క్లిప్స్ కనుక చేసినాము అనుకుంటే కనుక క్షమించండి. మేము మంచిని తీసుకొచ్చాం, మంచిని చూపిస్తున్నాం. ఇలాంటి మంచి ఎవరైనా చేస్తారు అనుకుంటే కనుక వాళ్ళకే మీ సపోర్ట్ చేయండి. ప్రత్యేకంగా మాకు చేయమని మేము అడగట్లేదు. మేము మంచి చేశాం ఆ రోజుల్లో, మంచి చేస్తాం ఈ రోజుల్లో అని చెప్పడానికి చేసిండేటి చూపిస్తే నమ్ముతారని చేసి చూపిస్తామని ఇప్పుడు చెప్తున్నాం. ఆ నమ్మకము, ఆ భరోసా మా నాయకుడి దగ్గర ఉంది కాబట్టి, మా నాయకుడు చేస్తాడనేటువంటి ధైర్యం మాకు ఉంది కాబట్టి ఆ వ్యక్తి ఎవరైనా ఉన్నారు అనుకుంటే కనుక ప్రస్తుతపు ఎక్స్ ఎమ్మెల్యే షాజహాన్ బాషా అన్నగారికి దక్కుతుంది. అందుకని మేము మీ దృష్టికి ఈ మీడియా ముందరికి వచ్చి నేను చేస్తున్నటువంటి ఈ మంచి పనికి ప్రతి ఒక్కరూ సహకరించండి, సహకరించండి. అందరికీ నమస్కారం.